నమస్తే, మీరు చూస్తున్నారు GR vidhata news. ఈరోజు మనం ప్రముఖ వ్యక్తి, చాలా బిగ్ పర్సనాలిటీ, మన ఛానల్లో ఇంత పర్సనాలిటీని ఇంతవరకు ఇంటర్వ్యూ చేయలేదు అని చెప్పుకోవచ్చు. దాంతోపాటు సార్ గురించి చెప్పాలంటే, సార్ ఒక హైకోర్టు జస్టిస్గా రిటైర్ అయ్యి, దాని తర్వాత రాజకీయాల్లో పాల్గొని ఎంతోమందిని రాజకీయంలో ప్రశ్నించి, ఆయన జీవిత ప్రయాణంలో కొన్ని తరాల ముఖ్యమంత్రులను చూసిన వ్యక్తి, కొన్ని ప్రభుత్వాలను చూసిన వ్యక్తి, లైవ్గా ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ రాష్ట్రం వరకు లైవ్గా ఆయన ప్రతి రాజకీయం ఆయన కళ్ళ ముందు జరుగుతుంటే చూసిన వ్యక్తి. సో ఇంత అనుభవం ఉన్న వ్యక్తిని నేను మీకు ఆయన ఆల్రెడీ పరిచయం, ఇవాళ మా ఛానల్ తరపున పరిచయం చేయబోవడం చాలా ఆనందంగా ఉంది నాకు. ఆయన ఎవరు అంటే జస్టిస్ బి చంద్రకుమార్ సార్. నమస్కారం సార్.
నమస్కారం.
అయితే ఇక్కడ ప్రజానికానికి, అంటే మీతో కలిసి తిరిగే మిత్రులకు కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కానీ ఎక్కువ మొత్తం ప్రజానికానికి, ప్రజలకి మీరు ఒక జడ్జిగా, మీరు ఒక రాజకీయ నాయకులుగా, ఒక ప్రశ్నించే వారిగానే ఎక్కువ మందికి తెలుసు. మీలో మాలాంటి వాళ్ళకి కొంతమందికి తెలిసిందంటే షిరిడి సాయిబాబా గారి భక్తులని కూడా మాలాంటి వాళ్ళకి కొంతమందికి తెలుసు. అయితే ఈరోజు మేము ప్రత్యేకంగా బాబా గారి గురించి, బాబా గారి వైపు మీరు ఎలా మరలారు, బాబా గారి గురించి, బాబా గారి భక్తుడు కావడానికి గల కారణాలు ఏందో మేము ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నాం సార్. అసలు బాబా గారి మీద మీరు ఎన్నో పుస్తకాలు రాశారని, ఆయన గురించి రీసెర్చ్ చేశారని, ఒక జస్టిస్గా ఉండి మీరు ఆయనకు భక్తుడిగా అయిపోయారు అంటే ఏదో మీ లైఫ్లోనో లేకపోతే మీకు మీ కళ్ళ ముందో ఏదో మిరాకిల్ జరిగి ఉంటుంది అనేది మా విశ్వాసం. ఎలా సార్ మీరు ఆయన భక్తుడిగా ఎప్పుడు మారారు?
మొట్టమొదలు విధాత ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
సార్
మీ ప్రేక్షకులతో మాట్లాడే అవకాశం కల్పించినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు. అంటే బాబా వైపు నేను వెళ్ళలేదు, బాబానే నన్ను అతని వైపు తీసుకున్నారు.
గ్రేట్.
అది జరిగింది. అందులో మా నాన్నగారు ఒక ఫ్రీడమ్ ఫైటరు, తర్వాత నేతాజీ సుభాష్ చంద్ర బోస్ ఆజాద్ హింద్ ఫౌజ్లో ఒక వాలంటీర్గా చేశారు ఆయన. తర్వాత ఏంటంటే ఆయన జీవితాంతం సత్యం మాట్లాడేవారు. ఏ ఒక్క రోజు కూడా ఆయన శత్రువులు కూడా రామచంద్ర సార్ నోట్ల నుంచి అబద్ధం వచ్చింది అని దాన్ని వాళ్ళు ఒప్పుకోరు దానిలో. సో అదొకటి. మళ్ళా అమ్మకి ఏంటంటే బాగా దయాగుణం.
బియ్యం లేని వాళ్ళకి బియ్యం ఇచ్చేది, ఏది లేకుంటే ఫలానా వాళ్ళకి ఇంట్లో లేవు అని అంటే ఆమె వెంటనే తీసి ఇచ్చేటటువంటి ఒక పద్ధతి అన్నట్లు అందులో. సో మేము చిన్నప్పటి నుంచి ఏంటంటే ఇంత నిజాయితీగా ఉండి, నాన్నగారు తనకున్న భూమి మొత్తం కూడా ఆయన కమ్యూనిస్ట్ కాదు, కానీ దున్నే వాళ్ళకి ఇచ్చేసాడు. ఆయనకు వచ్చినటువంటి ల్యాండ్ మొత్తం కూడా ఆయన ఎక్కడ కూడా ఉంచుకోలేదు.
మీరు కూడా మాకు తెలిసి ఏం కమర్షియల్ కాదు మీరు.
ఫ్రీడమ్ ఫైటర్కు అప్లై చేయమని చెప్తే మేము అంటే వీటి కోసం కాదు కదా ఆ రోజు మేము పనిచేసింది, కాబట్టి నేను ఇప్పుడు దాన్ని తీసుకోవడం సరైన పద్ధతి కాదని చెప్పేసి ఆయన పెన్షన్కు అప్లై చేయలే, ల్యాండ్కు అప్లై చేయలే, ఇండ్ల స్థలం దేనికి అప్లై చేయలేదు ఆయన. దానికి ఆయన దానికి వ్యతిరేకమైన అందులో. సో అట్లాంటి పరిస్థితుల్లో ఏంటంటే మేము చాలా ప్రైమరీ స్కూల్ టీచర్గా ఉండేవారు ఆయన. మేము ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటే
ఆయన గురువు కూడా విద్యా బోధించారు.
ఆ టీచర్ ఆయన ప్రైమరీ స్కూల్ ఉపాధ్యాయుడు ఆయన. సో చాలా ఆర్థికంగా ఇబ్బందులు తర్వాత తర్వాత ఎదుర్కొన్న పరిస్థితులు ఇట్లా ఎందుకు అని చెప్పేసి నేను ఆలోచించడం ప్రారంభించాను. సో అప్పుడు కొంచెం ఏంటంటే ఇటు ఈ వామపక్ష భావాల వైపు మేము వెళ్ళడం జరిగింది.
ఓకే.
సో టోటల్
అంతకుముందుకు వామపక్ష భావం అనేది ఏం లేదు.
అంటే అప్పుడే కదా హై స్కూల్లో ఉన్నప్పుడే, మేము మామూలుగా హై స్కూల్లో ఉన్నప్పుడే 9th 10th టైంలోనే మేము అటు వామపక్ష భావాల వైపు వెళ్ళడం జరిగింది.
ఇక్కడ సార్ మీ జన్మస్థానం?
ఆదిలాబాద్ నేటివ్ ప్లేసు మాది. నాది జన్మస్థలం గడచాందా విలేజ్ అని బాసర సరస్వతి టెంపుల్ ఉంది కదా, ముధోల్ తాలూకా గడచాందా విలేజ్ అని గోదావరి తీరాన ఉంటుంది మా Mother village.
అవును, గోదావరి ప్రాంతం.
మా ఫాదర్ విలేజ్ అక్కడ నుంచి ఇంకొక 5-6 కిలోమీటర్ల దూరంలో నర్సాపూర్ అని మెయిన్ రోడ్కు, నిర్మల్ టు భైంసా వెళ్ళే మెయిన్ రోడ్లో గాజుల నర్సాపూర్ అని ఒక విలేజ్.
అవునవును.
సో that is మా ఫాదర్ విలేజ్ అది.
ఓకే.
సో అట్లా జరిగిన తర్వాత ఏతుందో మేము నాది హై స్కూల్ చదువు అయిపోయింది. దాని తర్వాత డిగ్రీ ఆదిలాబాద్ నుండి డిగ్రీ చేశాము. ఇక్కడ లా కంప్లీట్ అయిపోయింది. అయిన తర్వాత నేను లాయర్గా అడ్వకేట్గా 1978 నుంచి 88 వరకు అడ్వకేట్గా ప్రాక్టీస్ చేసిన. 88 తర్వాత మళ్ళీ 88 నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయి 88 93 ఇక్కడ కూడా అడ్వకేట్గా పనిచేసినాం అన్నట్లు. సో మేము ప్రొఫెషన్లో ఎంత వస్తున్నది ఎంత రాలేదని ఎప్పుడు చూడలేదు. ఆదాయం ఏంటిది, ఏం సంపాదిస్తున్నాము అనేది ఆలోచన ఎప్పుడు కూడా లేదు దానిలో.
మాకు కూడా అందరికి తెలుసు ఆ విషయం.
సో అదే పద్ధతి ప్రకారంగా కొనసాగడం వల్లను అనేక కారణాల వల్ల ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు పడిపోయారు అన్నట్టు. సో అప్పుడు ఒక అంటే అది వరకు అనేక సందర్భాల్లో కొన్ని ప్రమాదాలు జరిగినప్పుడు, లేకపోతే నాకు లైఫ్ రిస్క్ లోపల ఉన్నప్పుడు తెలియకుండానే ఒక అదృశ్య శక్తి వచ్చి నన్ను కాపాడింది అనేటటువంటి ఒక అనుభవాలు చాలా వచ్చినాయి అదివరకే.
అది వరకే నాకు లైఫ్లో అంటే ఎవరు సాయం చేస్తున్నారో తెలియదు, అసలు అది ఎలాంటి సహాయం అనేది కూడా తెలియదు, కానీ అలా జరిగిపోయింది. అంటే
మళ్ళా జరిగిపోతూ స్థాయి మీరు పెరుగుతూ ఉన్నారు, మీరు ఎక్కడ తగ్గకుండా ఎక్కడ.
అది దాన్ని ఎప్పుడు మేము పట్టించుకోలే. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను లా చేస్తున్నా ఇక్కడ. లా చేసినప్పుడు మాకు హిందూలా మహమ్మడాన్లా అని 2 పేపర్స్ ఉంటాయి, ముస్లింలా హిందూలా. అయితే మొత్తం 5 మెయిన్ ప్రశ్నలు చేసేది ఉంటే ఇప్పుడు ఒకదానిలో 3 చేయాలి, ఒకదానిలో 2 చేయాలి. సపోజ్ మనం 5కి 5 హిందూలాగా చేసినా కూడా ఫెయిల్ అయినట్లే,
ఓకే ఓకే. ఆహా.
5కి 5 ముస్లింలాగా చేసినా ఫెయిల్ అయినట్లు.
Okay okay
so compulsory ఈ 2 చేయాలి, చేస్తేనే పాస్ అవుతాం, లేకపోతే పాస్ కాం. సో నేను అప్పుడు ఓన్లీ 1 మంత్ ఉండే నాకు చదువుకోవడానికి ఛాన్సు. ఒక 1 మంత్లో ఇక్కడ మాకు ప్రొఫెసర్ ముర్తుజాలియన్ గారు గైడెన్స్ ఇచ్చారు.
ఓకే.
ఒక 1 మంత్లో చదివితే అన్ని సబ్జెక్టులు దాదాపు కవర్ చేసినాం. కానీ ఈ ముస్లింల పుస్తకాలు చదవడానికి నాకు వీలు కాలే. కొద్దిగా చదవాలని ప్రయత్నం చేసినా నాకు సరిగ్గా అర్థం కాలేదు.
ఓకే.
సో యూనివర్సిటీలో ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళిపోయి అక్కడ కూర్చున్నాం. కూర్చోలేదు అంటే గ్రౌండ్ ఉంది కదా, చెట్లు, ఆ చెట్టు కాడ ఇట్లా పడుకొని ఇట్లా ఒక ప్యాడ్ ఉంటే ఇట్లా తల కింద ప్యాడ్ పెట్టుకొని కళ్ళు మూసుకొని, సరే ఈ సంవత్సరంగా ఫెయిల్ అవుతున్నాం కదా ఈ
<laughs> అంటే రిలాక్స్ అయిపోయారు, ఎట్లా ఫెయిల్ అవుతున్నాం కదా అని.
సబ్జెక్ట్లో ఫెయిల్ అవుతున్నాం కదా అని ఆలోచిస్తున్నాం.
ఆ,
ఆలోచిస్తుంటే అంటే ఎవరిని నేనేం అడగలే, ఇది నాకు ఇది కావాలా అది కావాలా అనేటటువంటి హెల్ప్ నేనేం అడగలే.
ఆ, ఉమ్, ఉమ్,
జస్ట్ ఇట్లా అనుకున్నాం అన్నట్లు, ఏతుందో ఈ సబ్జెక్ట్లో మేము ఫెయిల్ అయిపోతున్నాం కదా అని చెప్పేసి
ఉమ్, ఉమ్,
ఇట్లా కళ్ళు మూసుకున్నా, ఇట్లా ఒక పేపర్ అంటే గాలికి ఇట్లా కొట్టుకొని వచ్చింది.
ఉమ్.
వచ్చి ఇట్లా నా చెవి దగ్గర డిస్టర్బ్ చేస్తుంది అన్నట్టు.
ఓ సూపర్. ఆ,
ఏంటని ఇట్లా కోపంగా తీసినాను అన్నట్లు.
ఆ,
సో ఇంగ్లీష్ మ్యాటర్ ఉంది దాని మీద.
ఆ,
ఇంగ్లీష్లో ముస్లిం స్త్రీకి విడాకులైతే ఆమెకు ఉండే హక్కులేంటి, ఆస్తిలో ఏం దొరుకుతుంది, ఆమెకు మెయింటెనెన్స్ ఏం దొరుకుతుంది, ఏంటి ఆమెకు ఉండే హక్కులు, జస్ట్ 4 పేజీలు ఉందండి.
ఓకే. ఆ, ఆ, ఓకే. గన్ షాట్గా.
4. సో ఇది చదివినా ఇది చదివినా 4 పేజీలు చదివేసిన, ఒక్కసారి చదివినా ఇంట్రెస్ట్ అనిపించింది నాకు.
ఆ, ఆ,
ఏమైనా హక్కులు అంటే కొద్దిగా ఇంట్రెస్టే కదా మొదటి నుంచి.
అవును అవును.
సో రెండోసారి చదివినా మూడోసారి చదివినా బాగా ఇంట్రెస్టింగ్గా ఈ పాయింట్ ఉంది, ఈ పాయింట్ ఉంది, ఈ పాయింట్ ఉంది, దీని తర్వాత ఇట్లుందని అది మొత్తం ఇట్లా బ్రెయిన్లో ఫిక్స్ అయినట్లు ఫిక్స్ అయింది అన్నట్టు.
ఉమ్. అసలు ఏదో రెగ్యులర్గా బుక్కులు చదివేటప్పుడు కాకుండా అది సస్పెన్స్గా వచ్చి మీ దగ్గరికి వచ్చింది, మీరు చదవడం వల్ల ఎక్కేసింది.
సో ఇట్లా 4 టైమ్ చదివేసినాను.
ఓకే.
నేను అక్కడ బెల్ అయింది.
ఆ,
బెల్ కాగానే మళ్ళీ గాలి వీసింది అన్నట్లు.
ఆ,
సో గాలికి ఎట్లా వచ్చిందో అట్లా గాలికి కయ్యం వదిలేసిన.
బా.
అందులో పోయి ఎగ్జామినేషన్ హాల్లో కూర్చున్నా.
ఆ, ఓకే.
ఎగ్జామినేషన్ హాల్లో కూర్చున్న తర్వాత ఇట్లా ఫస్ట్ పేజీలో మనకు హిందూలా ఉంటుంది, సెకండ్ దానికి ముస్లింలా ఉంటుంది.
ఉమ్, అవును. ఓకే.
సో హిందూలాలో ఏముందని చూడలే నేను, ఫస్ట్ ముస్లింలాలో ఏముందని చూసిన.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు నేను చదివింది ఫస్ట్ ప్రశ్న.
బా, గ్రేట్.
అందరూ. సో అది వెంటనే as it is ditto paper మీద దించేసిన దాదాపుగా.
ఆల్మోస్ట్ ఆల్ కాపీ చేసినట్టే ఉంటుంది ఇక.
దాదాపు 80% 90% మొత్తం వచ్చేసింది అంటున్నాను.
Okay okay okay.
తర్వాత మళ్ళీ ఇంకేదో ప్రశ్నకు ఎక్కడో బాగా ఆలోచించి ఏదో క్లాస్లో విన్నది అది విన్నది ఇది విన్నది కొంచెం జ్ఞాపకం అది రాసిన. సో తర్వాత నేను తర్వాత తర్వాత ఇప్పుడిప్పుడు ఆలోచిస్తుంటారు, గాలి కాగితం కొట్టుకొని రావడం ఏంటి, దానిలో ఎట్లా వచ్చింది,
ఏంటి అది?
యాక్సిడెంట్ జరిగిందా, ఎవరిని ఏం జరిగింది అంటే సరే ఏదైనా కావచ్చు, ఒక మిరాకిల్ జరిగింది.